Hussain Sagar లో వినాయక విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో రూపొందించిన మార్గదర్శకాలనే పాటించాలని స్పష్టం చేసింది. మట్టి, ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలను మాత్రమే నిమజ్జనం చేయాలని క్లారిటీ ఇచ్చింది. పీఓపీ విగ్రహాలను కృత్రిమ నీటికుంటలోనే నిమజ్జనం చేయాలని చెప్పింది. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృత్రిమ కొలనుల్లో పీఓపీ విగ్రహాలను నిమజ్జనం చేయాలని ఆదేశించింది. గత రెండేళ్లలో హైకోర్టు ఆదేశాలను ధిక్కరించారని పిటిషనర్ వేణుమాధవ్ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. నిమజ్జనం ట్యాంక్ బండ్పై భారీ క్రేన్లు నిలుపుతున్నారంటూ పిటిషనర్ అభ్యంతరం తెలిపారు. ఆయా భారీ క్రేన్లతో ట్యాంక్ బండ్కు ముప్పు ఉందని పిటిషనర్ వేణుమాధవ్ పేర్కొన్నారు. అయితే కోర్టు ధిక్కరణ పిటిషన్ ఇంత ఆలస్యంగా ఎందుకు వేశారని పిటిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై ఒకటి నాటి మార్గదర్శకాలను పాటించాలని హైకోర్టు మరోసారి ఆదేశాలు జారీ చేసింది. పీఓపీ విగ్రహాలను సహజ వనరుల్లో నిమజ్జనం చేయవద్దని హైకోర్టు ఆదేశాలిచ్చింది. హైకోర్టు ఆదేశాలతో hussain sagar లో వినాయక నిమజ్జనాలపై ఆంక్షలు విధించారు నగర పోలీసులు. దీంతో వినాయక నిమజ్జనాలకు అనుమతి లేదంటూ జీహెచ్ఎంసీ, హైదరాబాద్ పోలీసులు ట్యాంక్ బండ్ దగ్గర ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు ట్యాంక్ బండ్ మార్గంలో భారీగా ఇనుప కంచెలు ఏర్పాటు చేశారు. మరోవైపు ఎన్టీఆర్ మార్గ్, నక్లెస్ రోడ్డు వైపు నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. దీనికోసం భారీ క్రేన్లను ఏర్పాటు చేశారు. అయితే ఏటా నగరం నలుమూలల నుంచి hussain sagar లో భారీగా వినాయక నిమజ్జనాలు జరుగుతాయి.